నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో మానవత్వాలు అనేటివి మంట కలిసిపోతున్నాయి. కేవలం ఎన్నికలల్లా ఒకరికి సపోర్ట్ చేసిరని చెప్పి విచారణీయంగా దాడి చేసి కుల బహిష్కరణ చేసిన ఘటన సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లె గ్రామంలో చోటు చేసుకుంది. నిన్న ఏదైతే రెడ్డి సంఘానికి సంబంధించిన నాయకులు మీరు మీరు వేరే అదర్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళకు మీరు సపోర్ట్ చేసిర్రు, అందుకోసమే మనం ఓడిపోయినామని చెప్పి అతని పైన వాళ్ళ డాడీ పైన అతని పైన దాడి చేసిర్రు అని చెప్పి బాధితులు అంటున్నారు. ఒకసారి బాధితులు మనతోటి పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పు, ఏం పేరు నీ పేరు? ఏం
నా పేరు చల్లారం మస్తాన్ రెడ్డి.
ఏమైంది అసలు, ఏం జరిగింది?
ఎలా నిన్న నాలుగు తా ఈరోజు సిట్టి నిన్న నాలుగు తారీఖు రెడ్డి సంఘం కాడికి రమ్మని నేను వర్క్ చేసుకుంటున్నా. మా నాన్న నన్ను రమ్మని why Rajasekhar Reddy అని జనసాక్షి రిపోర్టర్ వచ్చి రా అన్న అని పోయిండు, తొలకపోయిండు. ఏమన్నారని అక్కడ మాట్లాడుతుండు. వెంకటకృష్ణారెడ్డి అని వచ్చి మా నాన్నతోటి వేరే ఆయన మాట్లాడుతుంటే వెంకటకృష్ణారెడ్డి వచ్చి నేను మా నాన్న మాట్లాడుతుంటే రికార్డ్ చేస్తుంటే మీ నాన్న మీరు రెడ్డి సంఘంకి వెళ్ళి వెళ్ళిపోవాలి, కుల బహిష్కరణ చేసినాం, నువ్వు ఈ గాలికి ఉండొద్దు, నువ్వు ఈడ ఏడు ఉండొద్దు, ఇక్కడ జాబ్ భూమి అమ్ముకొని తెనుగోళ్ళు ఇంటికాడ ఇల్లు కట్టుకోవాలి, తెనుగోళ్ళ జాగాలో ఉండాలి, నువ్వు ఈ కాలనీకి రావద్దు, వచ్చినా నిన్ను రావదెంగడని రోకలు బండలు గొడ్డలు కారపొడి అన్ని పట్టుకొని ఉరికొచ్చిర్రు నా దగ్గరికి.
ఎవరెవరు వచ్చారు అట్లా నీ అంటే నీ దగ్గరికి ఇట్లా తెనుగలో తెలుగు తెలుగు ఇంటి దగ్గర ఇల్లు కట్టుకోవాలని చెప్పి నిన్ను కారం పొడితోని రోకలు బండలతో తీసుకొని వచ్చిన వాళ్ళ వాళ్ళ పేర్లు ఏం పేర్లు?
కృష్ణారెడ్డి, నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ ఇంటిపైకి దాడికి వచ్చారు. అక్కడ రెడ్డి సంఘం కాడ కొట్టారు. మళ్ళీ మా ఇంటికి వాడికి దారిని ధర్నాకి వచ్చారు. మళ్ళీ కూడా ఇప్పుడు కావాలి వస్తారు. నేను బైకాడికి పోయినా ఎక్కడైనా కొడదామని రెడీగా ఉన్నారు. నన్ను చంపుతారట. మా మీడియా వాళ్ళతో నాకు న్యాయం కావాలి. నా నాకు ఎలాంటి నేను ఏ విషయంలో చచ్చిపోయినా నా శవం ఒక్కటే కృష్ణారెడ్డి దామోదర్ రెడ్డి ఇంటికాడ వేయాలి. నాకు ప్రాణభయం ఉంది, మర్డర్ చేస్తారట నిన్ను, నా అయ్యను మా మనం మేము ఉండేది ముగ్గురమే, మా ముగ్గురిని చంపి సావదెంగుతారా, ఎన్ని రోజులు ఉన్నా నీ ఇల్లు కంటు పెడతారా, వాళ్ళ పక్క ఊర్లో అయినట్టు నిన్ను అవుతారా చేస్తారా అని వేధిస్తుర్రు. మాకు వాళ్ళతో ప్రాణభయం ఉంది. పోలీసు వాళ్ళైనా మీడియా వాళ్ళైనా ఆదుకోవాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు ఆ ఎవరెవరు మిమ్మల్ని ముఖ్యంగా బెదిరిస్తున్న, ఎందుకోసం ఈ బెదిరించడానికి కారణం? మీరు కేవలం అంటే ఒకరికి సపోర్ట్ చేసిరని బెదిరిస్తురా లేక ఎందుకోసం బెదిరిస్తురు?
మేము తెనుగోని కోటేసినాం, తెనుగోని మొడ్డకే పుట్టినా అని, తెనుగోటి దెంగితే పుట్టినా అని గలీజ్ గలీజ్ ఇప్పుడు మీడియాలో అంతా ఎందుకు గలీజ్, కానీ గలీజ్ చెప్పుకున్నా నేను మా అమ్మను నన్ను గలీజ్ నోటి మాటలతోటి తిట్టిరు సార్. మాకు అది చెప్పుకుంటే భూమి మీద ఉండనీకి కూడా పరిస్థితి. ఆ మాటలు ఉన్న ఉండాలా బతకాలా అని అనిపిస్తుంది సార్. నేను చస్తామంటే మా అమ్మ మా ఫ్రెండ్స్ నా ఎంబడే కావాలి. ఇజ్జతికి నేను మందు తాగి చచ్చిపోతా వాని పేరు మీద. ఖచ్చితంగా నాకు న్యాయం జరగకపోతే మా ఇంటి వాళ్ళ ముగ్గురం న్యాయం మాకు మీడియా వాళ్ళతో సాయం కాకపోతే మేము ముగ్గురం వాని పేరు మీద ఏ రోజైనా మేము ముగ్గురం మందు తాగి చచ్చిపోతాం. నా శవాలు మీడియా వాళ్ళైనా వాళ్ళ ఏదో ఎవరైనా పోలీసు వాళ్ళైనా కృష్ణారెడ్డి ఇంటికాడ వేయాలని కోరుకుంటున్నా అంతే.
ఇప్పుడు కులం బంద్ పెట్టిరని చెప్తున్నావు కదనే, కులం బంద్ పెడితే అంటే మీ దగ్గరికి ఎవరు వస్తలేరా? ఇంకా అంటే ఎప్పటి నుంచి మీతో మాట్లా మాట్లాడుతురా? మీ సంఘానికి సంబంధించిన వాళ్ళు మీ దగ్గర వచ్చి మాట్లాడుతురా, లేకుంటే ఏ రోజు నుంచి మాట్లాడతలేరు?
ఎలక్షన్లు ఎలక్షన్ల నాడే డ్రాప్ ఆడ తెలిసింది. తెలిసినాక నన్ను ముదిరాజు వాళ్ళు కానీ, యాదవ్ వాళ్ళు కానీ, కమ్మరి వాళ్ళు కానీ, వడ్ల వాళ్ళు కానీ నన్ను ఎత్తుకొని ఆడ వేసిర్రు, సాల్వ కప్పిర్రు, సన్మానం చేసిర్రు, కేక్ కట్ చేసిర్రు, నాకు అన్ని అభినందనలతో తెలిపిర్రు. వాళ్ళు ఓర్వలేక మళ్ళా తెల్లారి గ్రామ పంచాయతీలో నన్ను సన్మానం చేసిర్రు. అక్కడ నుండి నన్ను కక్షతో నువ్వు రెడ్డి మొడ్డకు పుట్టి తెనుగొంతో చాలా కప్పుకుంటావురా లంజవాడు కానీ దామోదర్ రెడ్డి నేను ఎవరికి చెప్పుకోని పరిస్థితిలో రోడ్డు పాయింట్ అయినా నేను నాకు ఉరికోతున్న పైసలు ఇవ్వాలి, దానికి అడిగినా నువ్వు ఇచ్చి ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో, నాకు పైసలు ఇచ్చేసి ఆ విషయం కూడా భయపడి పెద్ద గ్రామ పంచాయతీలో చెప్పి అడిగిపిద్దామని నేను సైలెంట్ కూకున్నా. నిన్న నన్ను ఇంటి దగ్గర తోలుకపోయి రెడ్డి సంఘం కాడ విపరీత చెప్పుకొని జాగాలతో కొట్టిర్రు. ఇప్పుడు నన్ను నాకు పాన భయం ఉంది, గల్లీకెళ్ళి ఇల్లు అమ్ముకో జాగా అమ్ముకో.
చెప్పే.
కిరాణా షాపు సంవత్సరం అని అగ్రిమెంట్ పెట్టుకున్నా మా రెడ్డి కాలనీలో. రెడ్డి కోటేయాలని కిరాణా షాప్ కాల్ చేయమన్నాడు. సరే కాల్ చేస్తాను, అడ్వాన్స్ నాకు కొట్టమని అని చెప్పిన. సరే అలా రెడ్డి సంఘం కాడికి పిలిపించి నన్ను కొట్టి నా దగ్గర ఉన్న డబ్బులు గుంజుకున్నారు, ఫోన్ గుంజుకున్నారు. వీడియో తీస్తుంటే ఎవరిని చెప్పుకుంటే చెప్పుకోపని విపరీతంగా కొట్టి నా ఫోను యాభై ఆరు వేల రూపాయలు నా ఫోన్లు ఉండే, జేబులు ఉండే పైసలు అవి రెండు తీసుకొని నన్ను విపరీతంగా కొట్టారు సార్. నాకు పోలీసు వాళ్ళు ఆదుకోవాలని కోరుతున్నాను.
మధ్యాహ్నము రెండు మూడు అందాలకు వచ్చి నా దగ్గరికి వచ్చి నిన్ను కుల బహిష్కరణ చేస్తాను, నువ్వు ఇంతకుముందు నేను రెడ్డి సంఘం అధ్యక్షునిగా ఉంటి, నువ్వు అధ్యక్షునిగా అదే వేరే కొత్త మనిషిని ఎన్నుకున్నావు, బుక్కులు ఇవ్వమని వచ్చి నా మీద దౌర్జన్యం చేసి
ఇప్పుడు నువ్వు అధ్యక్షునిగా ఎన్ని ఎన్ని రోజుల నుంచి కొనసాగుతున్నావే?
నేను ఆరు నెలలు సార్, ఆరు నెలల నుండి కొనసాగుతున్నా.
అంటే మీకు అధ్యక్ష పదవి ఎన్ని రోజులు ఉంటుంది మొత్తం?
రెండు సంవత్సరాలు సార్.
రెండు సంవత్సరాలు ఉంటుంది.
రెండు సంవత్సరాలు నిబంధన పెట్టిండ్రు, నిబంధనలు ఉన్నాయి కాపీల నిబంధనల ప్రకారం రెండు సంవత్సరాల ప్రతి కాలేదు, ఆరు నెలలే అవుతుంది, ఆరు నెలలు అయింది.
ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిందా? ఆరు నెలలు అయింది. ఆరు నెలలు కాగానే ఇప్పుడు నిన్న తీసుకుపోయి తీసేసిరా?
తీసేసాను. నేను ఏం తప్పు చేసినా నా తప్పేందో నిరూపించి అది చేస్తే నేను బుక్కులు ఇస్తానంటే నన్ను దౌర్జన్యంగా అది తీసుకుపోయి నా కొడుకును విచక్షణ రహితంగా కొట్టి అది చేసి తరుముకొచ్చింది సార్. దెబ్బలు తట్టుకోలేక తప్పించుకొని ఉరికొచ్చుంటే మా వెంబడి పడి ఇంటి దాకా ఉరికొచ్చి దౌర్జన్యం చేస్తే నేను భయపడి వందకు డయల్ చేసిన, అప్పుడు వదిలిపెట్టి పారిపోయింది సార్.
చూస్తున్నాం కదా, ఏ అది ఏంది రెడ్డి సంఘం దగ్గరికి పిలిచి ఈ బాపును గతంలో అధ్యక్షునిగా ఎన్నుకున్నారట. అధ్యక్షునిగా ఎన్నుకుంటే రెండు సంవత్సరాల గడువు ఉంటదట. ఆ రెండు సంవత్సరాల గడువు కాకముందే ఆరు నెలలు అంటే ఆరు నెలల సమ- సమయం అయిపోయిన తర్వాత కేవలం వీళ్ళు రెడ్డిలను రెడ్డిలు అయి ఉండి కేవలం బీసీ వాళ్ళకి సపోర్ట్ చేసిరని చెప్పి అందుకోసమే తీసేస్తున్నామని చెప్పి తీసేసిరట. విశేషంగా ఎక్కడ పడితే అక్కడ దారుణంగా కొట్టిరట. మనతో పాటు గ్రామస్తులు కూడా ఉన్నారు, మరి మరికొంతమంది వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న ఏమైతావు నువ్వు వీళ్ళకు? ఆ? ఏమైతావే?
నాకు బాబు బాపు అవుతాడు.
మాట్లాడు కదా అని భయం.
ఆ, మీరు ముద్రాయలు మీరు ఫస్ట్ వస్తుందా?
కనుక.
వస్తుంది. ఆయన తీసేసుకుందాం, బాబు మాట్లాడలే కానీ మా మనతోటి పాటు గ్రామస్తులు కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది నిన్న ఇక తిమ్మాయిపల్లెలా, మరి వాళ్ళని ఎందుకోసం కొట్టిర్రు అని అడిగి తెలుసుకుందాం. అన్న నీ పేరు ఏం పేరే?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్ అనే.
ఉమ్.
ఏమైంది అసలు ఈడ?
సర్పంచ్ ఎలక్షన్లలో ముదిరాజుకి సపోర్ట్ చేసిన అని చెప్పేసి అని,
ఎవరు వీళ్ళు సపోర్ట్ చేసిరని?
ఓటు అటే చేసిర్రు అని చెప్పేసి అని దాని గురించి అని చెప్పేసి అని గొడవ జరిగిందంట.
ఉం. ఆ.
మేము వచ్చి చూసే వరకే పోలీసు వాళ్ళు వచ్చారు.
ఉం.
అప్పటికే హాస్పిటల్ తీసుకుపోయారు.
వీళ్ళ కులం బంద్ పెట్టిరట కదా, నిజమేనా?
కులం బంద్ కులం బంద్ అని చెప్పి అన్నారు కానీ అక్కడ మనం లేము, నేను చూడలేదు.
ఆ.
కులం బంద్ అని చెప్పేసి ఊరు ఊరు మొత్తం అంతా తెలిసిపోయింది. మొత్తం కుల కులం బంధు బహిష్కరణ అని చెప్పేసి అని చెప్పారు అని చెప్పేసి అని ఆ విషయం ఊరు ఊరు అంతా తెలిసిపోయింది ఆల్రెడీ.
ఆ, కులం బంద్ పెట్టినట్టు. ఉం. ఆ.
ప్రతి కులానికి తెలిసింది.
ఉం.
కొట్టుడు బాగానే కొట్టిర్రంట.
ఉం.
అది గ్రామ ఎన్నికల గురించి అని చెప్పేసి అని పర్టికులర్గా జరిగిందని చెప్పేసి
అంటే మీరు ఇప్పుడు సరే వాళ్ళు ముదిరాజులకు సపోర్ట్ చేసారు, మరి మీ అసంటోళ్ళు అడగాలి కదనే.
ఇక అడుగుదామని చెప్పేసి అంటే అప్పటికే మధు హాస్పిటల్కి వెళ్ళిపోయిందంట.
సరే అది హాస్పిటల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇప్పుడు తర్వాత
ఉమ్. మాట్లాడదామని చెప్పేసి అని పోలీస్ స్టేషన్కు పోదామని చెప్పేసి అనుకుంటే సర్పంచ్ సాబ్ లేడు.
ఆ.
అయితే మండలంలో మీటింగ్ ఉందని చెప్పేసి నువ్వు వచ్చినాక పోదామని చెప్పేసి అని అందరు గ్రామస్తులు అందరూ వెయిట్ చేస్తారు విలేజ్లో.
ఉం.
నా ఇంకోటి నా ఫోన్ కొనుక్కున్నాడు, పైసలు వన్ ఇయర్ అని అగ్రిమెంట్ పెట్టుకున్నా.
గట్ల కాదే నువ్వు చెప్పే. ఆగమ్మా ఆగమ్మా. ఆ, చెప్పే.
కిరా కిరాణా షాపు సంవత్సరం అని అగ్రిమెంట్ పెట్టుకున్నా మా రెడ్డి కాలనీలో. రెడ్డి కోటేయాలని కిరాణా షాప్ కాల్ చేయమన్నాడు. సరే కాల్ చేస్తాను, అడ్వాన్స్ నాకు కొట్టమని అని చెప్పిన. సరే అలా రెడ్డి సంఘం కాడికి పిలిపించి నన్ను కొట్టి నా దగ్గర ఉన్న డబ్బులు గుంజుకున్నారు, ఫోన్ గుంజుకున్నారు. వీడియో తీస్తుంటే ఎవరిని చెప్పుకుంటే చెప్పుకోపని విపరీతంగా కొట్టి నా ఫోను యాభై ఆరు వేల రూపాయలు నా ఫోన్లు ఉండే, జేబులు ఉండే పైసలు అవి రెండు తీసుకొని నన్ను విపరీతంగా కొట్టారు సార్. నాకు పోలీసు వాళ్ళు ఆదుకోవాలని కొట్టారు.
చూస్తున్నాం కదా అసలు గింత దారుణమా తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎట్లా జరుగుతుంది? మానవత్వాలు మొత్తం మంట కలిసిపోతున్నాయి. అసలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు స్వేచ్ఛగా ఉంటారు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేసుకుంటుంది. ఎన్నికలు అనేటివి వస్తాయి పోతా ఉంటాయి, కానీ ఎన్నికలల్లో వేరే వాళ్ళకి సపోర్ట్ చేసిరని చెప్పి ఇట్లా దారుణంగా కొట్టి ఆ అతని ఫోన్ లాక్కొని అతని కుల బహిష్కరణ చేస్తున్నట్టు, అతనికి ఏదో కిరాణ్ షాప్ ఏమో ఉండేట, ఆ షాప్ కూడా ఖాళీ చేయమని చెప్పారట. ఇంత దారుణమైన అధ్వానమైన స్థితిలో బతుకుతున్నారు జనాలైతే. ఈ అసలు ఇది దీనిపైన పోలీస్ అధికారులు అయితే పోలీస్ అధికారులు అయితే విచారణ జరిపించి కఠిన చర్య శిక్షలు బాధితులైన వారిని అయితే కఠినంగా శిక్షించాలని అయితే కోరుకుంటున్నాం. ఎట్లాగైనా బాధితుడికి న్యాయం చేయాలని చెప్పి అయితే కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ అంజితో rajesh, mana karthavyam, Siddipet.